ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఇది డిజైర్ కార్ అండి, డీజిల్ కారు. వచ్చి నిన్న ఈవినింగ్ అయితే వచ్చింది. ఉదయం నుంచి వీడియో తీద్దారని చెప్తుంటే వర్షం పడుతూనే ఉంది. వైజాగ్ లో ఎక్కడ కూడా ఎడతెరపు లేకుండా పడుతూనే ఉంది. సో కస్టమర్లకి తొందరగా రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో వర్షంలోనే వీడియో తీయడం జరుగుతుంది. ఇది Maruthi స్విఫ్ట్ డిజైర్ 2017, 2017 manufactured, diesel car, manual car. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి 1,30,000 కిలోమీటర్లు తిరిగిందని కస్టమర్ అయితే చెప్తున్నారు. కారు యాక్సిడెంట్ అవ్వలేదు, ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు. వీడిఐ, ఎయిర్ బ్యాగ్స్ కూడా దీనికైతే ఉన్నాయి. అలాగే మీకు టైర్లు వచ్చేసి మీకు ఒక 50-60% అయితే టైర్లు అయితే ఉన్నాయి. కారు ఎక్కడ కూడా టచ్ అప్స్ అయితే చేయించుకోవాల్సిన ఏమీ లేవు. సీట్ కవర్స్ కూడా మీకు 100కు 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. మీకు వాల్యూమ్ కంట్రోల్స్ అన్ని స్టీరింగ్ పైన చూడడం జరిగింది. అలాగే మీకు బ్యాక్ సైడ్ చూసుకుంటే బ్యాక్ సైడ్ కూడా సీట్ కవర్స్ 100కి 100% బ్యాక్ సైడ్ అయితే ఉన్నాయి. ఏసీ బ్లోయర్ కూడా బ్యాక్ సైడ్ అయితే ఏసీ బ్లోయర్ కూడా ఉంది. సో ఓవరాల్ గా కారు చుట్టూ చూస్తున్నట్టు ఎక్కడ కూడా డెంటింగ్, పెయింటింగ్ వర్క్స్ అయితే ఏమీ లేవు. మీరు చేయించుకోవాల్సింది అయితే ఏమి లేదు. అలాగే దీని ప్రైస్ వచ్చేసి కస్టమర్ 5,30,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ బార్గెనింగ్ ఉంటుంది, నెగోషియబుల్ ప్రైస్. అలాగే ఈ కారుకు ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా ఈ కారుకు ఫైనాన్స్ అయితే మేమే చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నంబర్కి అయితే కాల్ చేయండి. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.